డిపో డిపో ఆర్టీసీ కండక్టర్ నేను.
United Workers Union.
United workers union ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆర్టీసీ స్థలాలను లీజు పేరుతోటి అన్యాక్రా ప్రైవేట్ వారికి అన్యాక్రాంతం చేస్తుందో ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ గేట్ మీటింగ్ మేము నిర్వహించడం జరిగింది. ఇప్పుడు మనకి డెబ్బై ఎనిమిది సంవత్సరాల కిందట రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు పాలించారు. బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పాలించి కోట్లాది రూపాయల ఆస్తుల్ని వాళ్ళ దేశాలకు తరలించిపోయారు. కానీ వాళ్ళు విదేశాలు కాబట్టి మన ఆస్తులన్నింటినీ దోచుకుపోయారు. ఆ తర్వాత డెబ్బై ఎనిమిది సంవత్సరాలు డబ్ ఇప్పుడు స్వాతంత్రం డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మారిన ప్రభుత్వం వల్ల మన కష్టపడి ప్రజల పన్నులు కట్టి సంపాదించుకున్న ఆస్తుల్ని ఒక్కొక్క ప్రభుత్వం ఒక్కొక్క ప్రభుత్వం ప్రైవేటుకి దారాదత్తం చేస్తూ నల్లజాతీయులైన విదేశీయులకి దారాదత్తం చేసి ప్రజల ఆస్తుల్ని దోచుకోవడానికి వీళ్ళు కేకేసి ప్రజల ఆస్తుల్ని అమ్మేస్తున్నారు. ఇప్పుడు వరకు జరిగినటువంటి తొంభై సంవత్సరాలకి లీజుకిస్తూ లూలుమాలకి విద్యాధరపురం గవర్నర్పేట టూ డిపోల్ని లూలుమాలకి తొంభై తొమ్మిది సంవత్సరాలకి లీజుకిచ్చి కనీసం ప్రభుత్వంలో ఉన్నటువంటి లీజు కూడా ఇవ్వకుండా వాళ్ళకి దారాదత్తం చేసి ఈ ఆస్తుల్ని అన్యాక్రాంతం చేయడానికి నూట ముప్పై ఏడు జీవోలు తీసుకొచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ విధానాన్ని ఇలాగా ప్రభుత్వ ఆస్తులు అన్నింటినీ కూడా ప్రజలు కష్టపడి సంపాదించుకున్న ఆస్తులన్నింటినీ కూడా ప్రైవేట్ వాళ్ళకి దోచిపెట్టి ప్రజల్ని దోచుకుంటున్నారు. ప్రజల శ్రమతో సంపాదించుకున్న ఆస్తులన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి దోచిపెడుతున్నారు. ఈ విధానాలన్నీ ఖండించాలనేసి మేము ఈ ధర్నా నిర్ ఈ గేట్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఇలాంటి విధానాలన్నీ మానుకునే వరకు కూడా ఈ పోరాట కొనసాగిద్దామని మేము ఈ దా ఈ గేట్ మీటింగ్ పూర్వకంగా తెలియజేసుకుంటున్నాము.